ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, జగమంతా వెతికాను జనులందరినడిగాను, జగమంతా వెతికాను జనులందరినడిగాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ప్రేమనేది అచ్చట ఉందని, క్షమ అనేది అచ్చట నాకు దొరికేనని, ప్రేమనేది అచ్చట ఉందని, క్షమ అనేది అచ్చట నాకు దొరికేనని, ఎందరికో మొక్కాను ఏవేవో చేశాను, ఎందరికో మొక్కాను ఏవేవో చేశాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. సత్యమనేది ఎక్కడ ఉందని, నిత్య జీవమనేది ఎచ్చట నాకు దొరికేనని, సత్యమనేది ఎక్కడ ఉందని, నిత్య జీవమనేది ఎచ్చట నాకు దొరికేనని, ఎందరికో మృక్కాను ఏమేమో చేశాను, ఎందరికో మృక్కాను ఏమేమో చేశాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. నెమ్మదనేది ఎక్కడ ఉందని, శాంతమనేది ఎచ్చట నాకు దొరికేనని, నెమ్మదనేది ఎక్కడ ఉందని, శాంతమనేది ఎచ్చట నాకు దొరికేనని, దిశలెన్నో తిరిగాను యాత్రలెన్నో చేశాను, దిశలెన్నో తిరిగాను యాత్రలెన్నో చేశాను, చివరికదే నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికదే నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా.